కార్తీక మాసంలో భాగంగా విశేషంగా ఇరవై ఒకటో రోజు ఏకవింశతి దివసం రోజు ఈరోజు విశేషంగా స్వామివారికి పత్రిదళ అర్చన, పత్రిదళాల చేత సహస్రనామార్చన జరిగింది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
Hello friends, welcome to our channel one more mini vlog. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇంకా మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా టుడే వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కార్తీక మాసంలో ఈరోజైతే ఇరవై ఒకటవ రోజు అండి. ఇంకా ఈరోజైతే మేమైతే వెళ్ళేసరికి అయితే ఇంకా స్వామివారికి అయితే అభిషేకం అయితే అయిపోయింది. ఇంకా స్వామివారిని అయితే ఇంకా ఇక్కడైతే ఇప్పుడు అలంకరిస్తున్నామండి. ఇక్కడ స్వామివారి దగ్గర అయితే ఇంకా అందరైతే పత్రాలు అయితే వేయమని చెప్పారు ఇంకా పంతులు గారు. ఇంకా మేమైతే అందరం అయితే ఇక్కడ పత్రాలు అయితే వేస్తున్నామండి. ఈరోజు అయితే పత్రిదళ పత్రిదళ అర్చన అయితే చాలా బాగా జరిగిందండి. పత్రిదళాల చేత ఇంకా స్వామివారికి అయితే అర్చన అయితే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో వీడియోలో చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓం నమ శివాయ. భ్రమరాంబిక మల్లికార్జున స్వామినః ఏకవింశతి దివసే బిల్వార్చన పూజనంచ కరిష్యే. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిధాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాకైర్బిల్వపత్రైశ్చ అచ్చిత్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. నీలలోహితాయ నమః. ఓం కపర్ధనే నమః. ఓం కట్వాంగాయ. చెప్పండి అందరూ కూడా. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రిదాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. కార్తీక మాసంలో భాగంగా విశేషంగా ఇరవై ఒకటో రోజు ఏకవింశతి దివసం రోజు ఈరోజు విశేషంగా స్వామివారికి పత్రిదళ అర్చన, పత్రిదళాల చేత సహస్రనామార్చన జరిగింది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంభో. ఓం నమ శివాయ.